వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అన్ని జిల్లాల్లో కూడా మహాసభలు పూర్తయిన తర్వాత ఆగస్టు 23, 24, 25 తేదీల్లో రాష్ట్ర సిపిఐ 28వ మహాసభలు ఒంగోలు నగరంలో జరుపుకోబోతా ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా మహాసభలు పూర్తయిన అనంతరం సెప్టెంబర్ 21 నుండి 25వ తేదీ వరకు చండీగఢ్ నగరంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ 25వ మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఈ మహాసభల్లో ఇవాళ దేశంలో రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులను చర్చించడమే కాకుండా దేశవ్యాప్తంగా ఇవాళ ఈ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ఇవాళ ఇతర లౌకిక ప్రజాతంత్ర పార్టీలన్నింటినీ కూడా కలుపుకొని కమ్యూనిస్టులందరూ కూడా ఉద్యమ పథాన ముందుకు సాగాలని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దేశానికి పెద్ద ప్రమాదం వచ్చి పడింది. అమెరికాలో ఒక పిచ్చోడు ట్రంప్ అనేవాడు అధ్యక్షుడైన తర్వాత ప్రపంచాన్నే గడగడలాడిస్తూ ఉన్నాడు. ఈరోజు జూలై 31వ తేదీ, రేపు ఆగస్టు 1వ తేదీ నుండి కూడా 25% సుంకాలు విధిస్తామని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. అంతేకాకుండా రష్యాతో మనం వ్యాపారాలు చేస్తున్నంత వల్ల మన పైన జరిమానా విధిస్తానని చెప్తా ఉన్నాడు. ఇంత ధైర్యంగా ఏనాడు ఏ ప్రధానమంత్రి కానీ ఏ అధ్యక్షుడు కానీ బెదిరించలేదు. ఇవాళ ఒక చేతగాని ప్రధాని నరేంద్ర మోడీ మనకు ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ రకంగా బెదిరిస్తూ ఉన్నాడు, పక్కాగా బెదిరిస్తూ ఉన్నాడు. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం, 146 కోట్ల జనాభా కలిగిన దేశాన్ని ఒక దేశ అమెరికా అధ్యక్షుడు ఇవాళ బెదిరిస్తూ ఉన్నాడంటే భారతీయులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సి వస్తూ ఉంది. మన ప్రధానమంత్రి చేతగానితనమే కారణము. ఎందుకంటే ట్రంప్ ఇప్పటికే 29 సార్లు ప్రకటించాడు, నా వల్లనే ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆగింది, మీతో వ్యాపారాలు బంద్ చేస్తానంటే వ్యాపారం వారంతా కూడా వెనక్కు పోయారని చెప్తా ఉన్నారు. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. నరేంద్ర మోడీ చేతగానితనం వల్ల మన భారతదేశ మర్యాద, పరువు ప్రతిష్టలన్నీ మంటగలుస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా అందరం కూడా కలిసికట్టుగా పోరాడతాం. ఒక చేతగాని ప్రధాని ఈ దేశం ఉండడం వల్లనే ఒక అధైర్యస్తుడు, ధైర్యం లేనివాడు, ఇక్కడ ప్రజలు బెదిరించేవాడు ఇవాళ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బరి తెగించి మాట్లాడుతూ ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుడతాం. అదేవిధంగా మన రాష్ట్రంలో చూస్తే మన రాష్ట్రంలో ఏం గవర్నమెంట్ నాకు అర్థమే కాలే. సీఎం గారు సింగపూర్లో ఉన్నారు, సినిమాల్లో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్నాడు. అసలు పరిపాలన మీరు ఏం చేయాలనుకున్నారు నాకు తెలియదు. మీరు ఇవాళ మీకు ఎంతో పెద్ద ఎత్తున ప్రజలు ఆశలు కల్పించి మీకు అధికారం ఇస్తే ఈరోజు మీరు చేస్తున్నదేంటి? గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధానాలు అయితే తీసుకున్నాడో అదే విధానాలు అమలు పరుస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ అగ్రిమెంట్స్ అయితే చేశాడో అగ్రిమెంట్స్ అని కూడా ఒప్పుకుంటా ఉన్నారు. స్మార్ట్ మీటర్స్ పెడతాం, బిగిస్తామంటా ఉన్నారు. ఛార్జీలు పెంచుతూ ఉన్నారు, కరెంటు ఛార్జీలు. పైగా అదానితో ఒప్పందాన్ని కొనసాగిస్తామంటా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వానికి తెలివచ్చే పద్ధతుల్లో వాళ్ళ కళ్ళు తెరిపించడానికి ఆగస్టు 5వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల వేదిక ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కరెంట్ ఆఫీసులన్నీ కూడా బంద్ చేయబోతా ఉన్నాం. పెద్ద ఎత్తున మా కార్యక్రమం కొనసాగుతుంది. ప్రజలందరూ కూడా మద్దతుగా ముందుకు రావాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలి. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి. అదానితో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.
ఆరో మహాసభల ద్వారా ప్రజలకు ఏం మహాసభల ద్వారా ప్రజలకు ఏం చెప్తారు?
ఇవాళ మహాసభలో ప్రజా సమస్యలను కూడా చర్చిస్తూ ఉన్నాం. ఇవాళ రైతాంగానికి ఇప్పటివరకు మేలు జరగలేదు. ఈ ప్రభుత్వం అధికారం లేకొచ్చి సంవత్సరం గడిచినా సరే రైతాంగానికి ఒక రాగి నయా పైసా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి జరగలేదు. రాగి దమిడి కూడా నువ్వు ఇస్తానన్నదే 20,000 రూపాయలు, ఆ 20,000 రూపాయలు కూడా ఇవ్వకపోతుంది. పైగా ఇప్పుడేమంటా ఉన్నాడు, కేంద్రం 2,000 ఇస్తుంది, దానికి 5,000 కలుపుతానంటావు. నువ్వు సంవత్సరం తర్వాత రైతులకు ఇచ్చేది 7,000 రూపాయలు అని నేను అడుగుతా ఉన్నా. పైగా ఇవాళ రైతులు పండించే పంటలు పత్తి, మిర్చి, అదేవిధంగా పొగాకు, అన్ని పంటలు ఏ పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు, మద్దతు ధర లేదు. చివరికి టమోటాలు ఎట్లయితే రోడ్డు మీద పోసారో మామిడి పండ్లు కూడా రోడ్డు మీద పోసే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఏమంటే రైతును నువ్వు గాలికి వదిలేశావు. దీన్ని ప్రధానంగా చర్చిస్తూ ఉన్నాం. పెండింగ్ ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి చర్చిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మామూలు పోరాటం ఉండదు. ఈసారి ఈ ప్రభుత్వాలపైన యుద్ధం ప్రకటిస్తూ ఉన్నాం. నువ్వు డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ అని చెప్పి ఇదే నీ డబుల్ ఇంజన్ అని అడుగుతూ ఉన్నాం. ఏం చేసావో చెప్పమని అడుగుతూ ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం కావడానికి మహాసభలు జరుపుతూ ఉన్నాం. అనంతపురం జిల్లా మహాసభ కూడా ఈ ఆగస్టు 12, 13 తేదీల్లో ఘనంగా జరుపుతాం. ఈ జిల్లా వెనుకబాటుతనం పైన కూడా పోరాడతాం. ఈ 11 అనేది ఏదో పాపం జగన్మోహన్ రెడ్డికి ఎంటబడినట్లుంది. 11 ఎలక్షన్లో 11 సీట్లే వచ్చినాయి. మద్యం స్కామ్లో కూడా 11 కోట్లే దొరికినాయి. ఏదేమన్నా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఇవాళ 3,500 కోట్ల రూపాయల స్కామ్ అన్నారు. మరి ఒక 10% లేదంటే ఒక 500 కోట్లు పక్కకు పోయినా పోయింటాయి. మిగతా 3,000 కోట్ల రూపాయలు ఎక్కడున్నాయో పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి నేను అనేది ఒకటే, ఇవాళ ప్రజల తరఫున మేము అడుగుతూ ఉన్నాం. అంత పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని మీరే అన్నారు. హైదరాబాద్లో దాచిపెట్టారన్నారు, బెంగళూరులో ఆస్తులు కొన్నారన్నారు, దుబాయ్లో దాచిపెట్టారన్నారు. ఈ డబ్బులు ఎక్కడున్నా సరే ఆ 3,000 కోట్ల రూపాయలు మీరు కాన్ఫిస్కేట్ చేయాలి, ఆ పట్టుకొని ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలి. మీరు అది జమ చేయకుండా ఏదో మేము కేసులు పెట్టాము, 12 మందిని అరెస్ట్ చేశాము, ఇంకా పెద్ద చేపను కూడా అరెస్ట్ చేశామంటే మీరు పెద్ద చేపను చేయండి, తిమింగలం చేయండి, అరెస్టులు చేస్తే మాకేం అభ్యంతరంలే. కానీ ప్రజాధనాన్ని ప్రజల ఖజానాకు జమ చేయాలి. ఆ రకంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని. పోలీసులకు కూడా వేరే పనేం లేదు, అదొక పని చేయండి చాలు.
ఓకే.
ఈ యొక్క మహాసభలు.
విధంగా ఏఐటీసీ జిల్లా అధ్యక్ష మరి మహాసభల సందర్భంగా అభివాదం చేయాల్సిందిగా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కోరుతా ఉన్నా. కాబట్టి
జయప్రదం చేయండి సిపిఐ రాష్ట్ర నియోజకవర్గ మహాసభలను. వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సిపిఐ 100 సంవత్సరాల వేడుకలను, జయప్రదం చేయండి సిపిఐ 100 సంవత్సరాల వేడుకలను. సిపిఐ జిందాబాద్.
రమణయ్య, 3 సంవత్సరాల క్రితం రాప్తాడు నియోజకవర్గ మహాసభ నిర్వహించుకున్నాం. మరి ఏ పేదవాడి, ప్రతి పేదవాడి సమస్య, ప్రతి రైతు సమస్య, ప్రతి వ్యవసాయ కూలీ సమస్య మరి పెద్ద ఎత్తున నియోజకవర్గ మహాసభ నిర్వహించుకుంటా ఉన్నాం. మరి ఈ నియోజకవర్గ మహాసభకు ఆ నాయకులు చేస్తున్నటువంటి తప్పులను ఎత్తి చూపుతూ, మరి గతంలో అనుకునే వాళ్ళు మరి ఏ పార్టీ అధికారంలో ఉంటే మరి ఆ ప్రతిపక్ష పార్టీకి, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటారు, మరి కమ్యూనిస్టులు అని చెప్తా ఉంటారు. కానీ ఈ రాష్ట్రంలో అట్లా మాట్లాడుతూ మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ చూస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎవరు కూడా మరి ప్రతిపక్ష పాత్ర పోషించలేదు. కోసం నేను ముందుంటానని చెప్పేసి ప్రతి పేదవాడి సమస్య తన సమస్యగా భుజాన వేసుకుని మరి కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజా సమస్యల కోసం మరి పాటుపడుతున్నటువంటి
కృషితో మరి స్వర్గీయ వికే ఆదినారాయణ రెడ్డి గారు మొదలు పెడితే మన రామకృష్ణ గారు, జగదీష్ గారు, జాఫర్ గారు వరకు కూడా ఈవేళ హంద్రి నీవా.
అదేవిధంగా ప్రధాన కార్యదర్శి మల్లికార్జున గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కేశిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సంఘం జిల్లా అధ్యక్షుడు పోతలయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. నగర కార్యవర్గ సభ్యులు రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇవాళ ఎక్కడా లేనంత విధంగా ఇవాళ రాప్తాడు నియోజకవర్గంలో రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. వారందరూ కూడా పేదవాళ్ళ సమస్యలు ఇవాళ పక్కకు వదిలేస్తూ ఉన్నారు. వ్యక్తిగత సమస్యలతో ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినటువంటి ఇవాళ తెలుగుదేశం పార్టీ, మరి గత ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. వాళ్ళు కూడా పెన్షన్ల విషయంలో అయితేనేమి, రైతుల సమస్యల విషయంలో అయితేనేమి, వ్యవసాయకుల విషయంలో అయితేనేమి, మరి ఇవాళ ఎక్కడా కూడా చేయలేని పరిస్థితి ఇవాళ కనపడతా ఉంది. అందుకోసమే నిత్యం రాప్తాడు సమస్యల పైన నియోజకవర్గంలో 3 మండలాల్లో కూడా పేదవాడి సమస్య మా సమస్య గొంతెత్తుతూ ప్రతిరోజు పోరాటం నిర్వహిస్తూ.
మరి ఆయన యొక్క మహాసభకు మరి రావడం అనేది మనందరం కూడా గర్వించదగ్గ అంశం. ఎందుకంటే ఈవేళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి ఈవేళ మహాసభలు నిర్వహించుకుంటా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ అనేకమైనటువంటి పోరాటాలు నిర్వహించడం జరిగింది. స్వాతంత్ర సంగ్రామంలో అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ప్రాణాలు అర్పించారు. మన జిల్లాకు సంబంధించినటువంటి నాయకులు ఫోటోనే మనం అక్కడ పెట్టడం జరిగింది. అంటే ఈవేళ 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ చాలా మంది అనుకుంటా ఉంటారు, ఏముంది ఎర్ర జెండా, ఎక్కడ ఉంది ఎర్ర జెండా, ఈ ఎర్ర జెండా ఏం చేస్తుందని చెప్తా ఉంటా ఉన్నారు.
సార్ 10 నిమిషాల్లో వచ్చేస్తాను సార్. అయిపోయి వచ్చింది సార్, వచ్చేస్తాను.
ఈ దేశం సంపూర్ణ స్వాతంత్రం కావాలని మొట్టమొదటిగా నినదించినటువంటి ఏకైక రాజకీయ పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే.
సార్ వచ్చేస్తాను సార్, అయిపోయి వచ్చింది.
ఇవాళ స్వాతంత్రం అనంతరము పేదవాడికి ధనికుడికి ఉన్నటువంటి తారతమ్యం పోవాలని, కష్టజీవులందరూ కూడా సమానంగా ఉండాలని ఈ రోజు వరకు కూడా పోరాడుతున్నటువంటి పార్టీ ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీనే. ఈ దేశంలో ఏ నలుమూలలైనా సరే ఎక్కడైనా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరిగితే అక్కడ నిలబడుతున్నది ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ. ఎక్కడైనా పేదవాడికి అన్యాయం జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో దేశంలో ప్రశ్నిస్తున్నటువంటి పార్టీ ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీనే. ఈవేళ ఈ దేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు పుడతా ఉన్నాయి, చస్తా ఉన్నాయి. అధికారంలో ఉంటే పార్టీలు ఉంటాయి, అధికారం లేకపోతే ఇంట్లో కూర్చుంటా ఉంటారు. కానీ ఈవేళ ఎలాంటి అధికారం లేకపోయినా కష్టజీవులకు సమస్య ఉంది అంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల్లో రక్తం ఉప్పొంగి అక్కడికి వెళ్ళి ఆ సమస్య పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి ఏకైక రాజకీయ పార్టీ ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ. అందుకోసమే ఈ కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాలు సజీవంగా ఉంటా ఉన్నది. ఇవాళ అనేకమంది రాజకీయ పార్టీలు కనుమరుగవుతా ఉన్నాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేకమైనటువంటి సంస్కరణ తీసుకొచ్చినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీని కనుమరుగు చేస్తామన్నటువంటి వాళ్ళే కమ్యూనిస్ట్ పార్టీతో పెట్టుకొని కాళ్ళ గర్భంలో కలిసిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు తప్ప ఈ ఎర్ర జెండా ఎప్పటికి కూడా పోదు. మరి ఇవాళ దోపిడీదారుడు ఉన్నంత వరకు, దోపిడీకి గురవుతున్నట్టు ఉన్నంత వరకు ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. పేదవాడి ఆకలి రక్తం మరిగేంత వరకు ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. వాటి కోసమే ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అందుకోసమే ఈ జిల్లాలో అనేకమైన రాజకీయ పార్టీలు ఈవేళ మనం చేయనటువంటి పోరాటాలు చేశాం. ఈవేళ ఇదే మన రాప్తాడు నియోజకవర్గంలో ఈవేళ PABR అనే ప్రాజెక్టు నుంచి మన గ్రామాలకు చెరువులకు నీరు వస్తాయని కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో రామకృష్ణ గారు మనకు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి ఆ యొక్క PABR నుంచి మన చెరువులకి నీరు వచ్చినాయంటే అది ఎర్ర జెండా కమ్యూనిస్ట్ పార్టీ రామకృష్ణ గారు చేసినటువంటి పోరాటాల వల్లనే ఆ నీళ్లు ఈరోజు వచ్చాయి. ఈరోజు అవునన్నా కాదన్నా వైఎస్ఆర్ లో ఉన్న వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కావచ్చు, చెరువు దగ్గరికి వెళితే అక్కడ నీళ్లు ఎవరు వచ్చినాయంటే ఇవాళ మన రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రమే వచ్చాయని ఇవాళ చెప్పక తప్పనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ జిల్లా
ఇవాళ మన రాప్తాడు నియోజకవర్గ మీటింగ్ సందర్భంగా, ఈ మహాసభల సందర్భంగా మరి కందుకూరు గ్రామంలో ఎంతో ఉత్సాహంగా ర్యాలీ నిర్వహించి ఈ ర్యాలీ అనంతరం ఇక్కడ మన బహిరంగ సభ జరుపుకుంటా ఉన్నాం. మరి నేను చదువుకునేటప్పటి నుంచి కూడా కందుకూరులో ఎన్నోసార్లు ఇక్కడ మీటింగ్లకు వచ్చాం. నిజంగా నేను చెప్పాలంటే మన సీనారప్ప గారి ఇల్లు ఇక్కడే ఉండే, అప్పుడు పాత ఇల్లు ఉండే. మరి సీనారప్ప గారు అందరూ వస్తే ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతా అంటే నేను మొదట మాట్లాడితే చాలా స్పీడ్గా మాట్లాడేవాడిని. నాకు కందుకూరు ఎందుకు గుర్తుందంటే నేను నిజంగా ప్రజలతో మాట్లాడేది నేర్చుకున్నది ఎక్కడంటే అది మన కందుకూరులోనే. రైల్వేలో పనిచేసే వాళ్ళు వీళ్ళందరూ కూడా వారు అభిమానంగా ఉండేవాళ్ళు. ఈ ఊరికి వచ్చిన రైతులందరితో కూడా ఎంతో అభిమానంగా ఈ ఊరికి రావాలంటే ఎంతో ఉత్సాహంగా మేము వచ్చేవాళ్ళం. కాబట్టి ఏమంటే మరి అలాంటి కందుకూరు గ్రామంలో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేయడం, ఈ బహిరంగ సభలో కూడా నాకు సంతోషం ఏమంటే అన్ని జిల్లాల్లో కూడా మహాసభలు పూర్తి అయిన తరువాత అక్కడ ఒంగోలు నగరంలో ఆగస్టు 23, 24, 25 తేదీల్లో భారీ ఎత్తున రాష్ట్ర మహాసభలు కూడా జరుపుకుంటా ఉన్నాం. ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా జరిగిన తర్వాత మరి జాతీయ మహాసభలు, భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ 25వ మహాసభలు చండీగఢ్ నగరంలో ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మేమందరం కూడా మళ్ళీ అక్కడికి కూడా వెళ్తూ ఉన్నాం. మరి కొంతమంది ఎదురుగునా కూడా అడుగుతూ అంటారు, అప్పుడప్పుడు రైల్లో కలిసిన వాళ్ళు, బస్సులో కలిసిన వాళ్ళు, ఇంకో దగ్గర కలిసిన వాళ్ళు, విమానం ఎక్కేటప్పుడు కలిసిన వాళ్ళు అడగరు. వాళ్ళకి అర్థమైపోయింది, ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఇట్లే ఉండాలి, వీళ్ళు ప్రతిపక్షంలో ఉండాలి, వీళ్ళు అధికారంలోకి రాకూడదు అనుకుంటా అంటారు. కానీ రైల్లో గిల్లో కలిసిన వాళ్ళు వాళ్ళంతా ఏమంటే మనలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా పాపం అభిమానంగా అడుగుతారు, సార్ మీ పార్టీ ఇన్నేళ్లుగా పోరాటం చేస్తుంది, 100 ఏళ్ల చరిత్ర అంటున్నారు, మరి మీరు అధికారం లేక రాలేదు కదా సార్, రాష్ట్రంలో రాలే కేంద్రంలో రాలే కదా అని. నిజమే, భారత కమ్యూనిస్ట్ పార్టీ రేపు డిసెంబర్ 26వ తేదీ నాటికి ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు, 100 ఇయర్స్ శతవార్షికోత్సవం. నేను గర్వంగా చెప్తా, భారతదేశంలో రెండే రెండు రాజకీయ పార్టీలు 100 సంవత్సరాలు జీవించి ఉన్న పార్టీలు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన పార్టీలు రెండే రెండు పార్టీలు. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్, రెండు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ.
సగర్వంగా చెప్తాం, మిగతా పార్టీలకు ఆ చరిత్ర లేదు. బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో వారి దుర్మార్గాలకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా ఆనాడు జైలుకెళ్ళి పోరాటం చేసిన పార్టీలు ఈ రెండు పార్టీలే. మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ వారు పాల్గొన్నారు. మరోవైపు ఎర్రజెండా నాయకత్వంలో కార్మికులు, రైతులు, కూలీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కాబట్టి రెండే రెండు పార్టీలు ఆనాడు పోరాటంలో ఉన్నాయి, జాతీయ కాంగ్రెస్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. అదేవిధంగా విప్లవకారులు సర్దార్ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు లాంటి ఎందరో విప్లవకారులు తమ ప్రాణాలను కూడా అర్పించారు. అందుకోసమే స్వతంత్రం వచ్చింది. ఇవాళ మళ్ళీ అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో మరో స్వాతంత్ర పోరాటం కావాలి. ఎందుకంటే ఇక్కడ చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. నేను ఒకటే ఒకటి చెప్తా, ఇవాళ పొద్దున్నే అందరు పేపర్ చూసింటారు, టీవీలో చూసింటారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అని ఒక పిచ్చోడు ఉన్నాడు అక్కడ, పక్కా పిచ్చోడు, మెంటల్ కేస్. మెంటల్ కేసు అని అనకూడదు, అనాలి. ఏమంటాడు? ఇండియాను బెదిరిస్తాడు. భారతదేశం ఏమి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశం భారతదేశం. 146 కోట్ల మంది ఉన్నాం మనం. మనం అందరం ఒక్కసారి కాలు ఎత్తిగిన పెట్టామంటే వాడు లేడింగా. ఒక్కసారి, ఎక్కువసార్లు అక్కర్లే, అందరం కలిసి ఒక ఎడం కాలు తీసి పెట్టా కూడా వాడు లేడు. వాడు బెదిరిస్తాడు. నాకైతే నిజంగా ఆ పేపర్ చదువుతుంటేనే బాధ అవుతా ఉంటుంది. ఏమంటాడంటే, వీళ్ళు నా మాట వినడంలే, రష్యా వంతు వ్యాపారం చేస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళకి 25% పన్నేస్తా అంటాడు. ఏ ఎయ్ పర్వాలే.